ఈరోజు వీడియోలో మా అమ్మ చేసిన పాతకాలం నాటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ మినప ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే పిండి తయారీ విధానం, దాని మెజర్మెంట్స్ క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఆవిరి కుడుముకి పొట్టు ఉన్న మినప్పప్పు తీసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే ఫస్ట్ మినప్పప్పు బియ్యం నానపెట్టుకోవాలి. ఒకటిన్నర కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుందండి. ఈ ఆవిరి కుడుముకి ముందు రోజు నైట్ మినపప్పు నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పిండి వేసుకొని ఆవిరి కుడుము తయారు చేసుకోవాలి. ముందే మాత్రం మనం పిండి వేసి పెట్టుకోకూడదండి. ఈ విధంగా నైట్ నానబెట్టుకున్న మినపప్పు బియ్యాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం పొట్టుపోయే విధంగా ఇలా క్లీన్ చేసి పెట్టుకొని మనం ఇప్పుడు పిండి రుబ్బేసుకోవాలి. మినప్పప్పు బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని కొంచెమంత కల్లుప్పు వేసి మళ్ళీ రుబ్బుకోవాలి.
ఆవిరి కుడుముకి కావాల్సిన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఆవిరి కుడుము వేసుకునే పాత్రను చూపిస్తాను. ఇది మా అమ్మ విడిగా షాప్లో కొన్నారండి. ఈ ఆవిరి కుడుము పాత్రకి రెండు ప్లేట్స్ వచ్చేసి ఆవిరి కుడుముకి, ఒకటి నార్మల్గా ఇడ్లీ వేసుకోవడానికి ఇచ్చారు. ఇప్పుడు ఈ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత మనము ఈ ఆవిరి కుడుము పాత్ర ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొని ఒక వెట్ క్లాత్ వేసి దాని లోపల మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని కొంచెం మందంగానే వేయాలి ఆవిరి కుడుముకి. ఈ విధంగా పిండిని మనం ప్లేట్స్లో వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ ప్లేట్స్ని మనం ఆవిరి కుడుము పాత్రలో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మరొక ప్లేట్లో కూడా పిండి వేసుకొని మనం పాత్రలో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మన మినప ఆవిరి కుడుము రెడీ అయిపోతుంది. మీ దగ్గర కనుక ఇలా ఆవిరి కుడుము ఉడికించుకునే పాత్ర లేకపోతే మీరు ఇంకొక వేలో కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న ఏదైనా పాత్రకి ఒక క్లాత్ కట్టేసి ఆ క్లాత్ మీద కూడా పిండి వేసి దానికి ఏదైనా మనం మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. చాలా బాగా వస్తాయి.
ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత చూస్తే మన ఆవిరి కుడుము అయితే చక్కగా ఉడికిపోయి రెడీ అయ్యాయి.
పొగ వచ్చింది, బాగా పొగ పడుతుంది.
ఫైనల్గా మన వేడి వేడి మినప ఆవిరి కుడుము రెడీ అయిపోయింది. ఈ మినప ఆవిరి కుడుములోకి మనం బొంబాయి చట్నీ కానీ, అల్లం చట్నీ, పప్పు చట్నీ ఏది చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అసలు ఇవేమీ కాకుండా నల్ల కారం అలాగే అంత నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ టేస్టీ మినప ఆవిరి కుడుము మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.